ఇక్కడ ఏర్పాటు చేసిన మన RAYACHOTY లాయర్స్ అసోసియేషన్ వారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్రహ్మణ్యం గారికి, వేదిక పైన తెలుగుదేశం పార్టీ, జనసేన, కమ్యూనిస్టు మరియు అన్ని పార్టీల మరియు రైతు సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఈ RAYACHOTY డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో ఏర్పాటు చేసుకోవడం ఏమనగా, మనం గత 4.5 సంవత్సరాల నుంచి వందలాది జీవోలు చూశాం. ఈ దుర్మార్గమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అన్ని పనికిమాలిన జీవోలు తీసుకొస్తున్నారు. దానిలో కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు నష్టపోయేటి ముందు వచ్చినాయి. ఇప్పుడు ఈ రాష్ట్రంలోనైతేమి దేశంలోనైతేనేమి ఎక్కువ మంది ఆధారపడి ఉండే వ్యవస్థ ఏదైనా ఉందంటే ఒక్కడే వాడు రైతు. ఆ రైతును కడుపు కొట్టేదానికి ఈరోజు ఈ దురదృష్టకరమైన జీవోను నెంబర్ 27/2023 అనే జీవోను తీసుకురావడం జరిగింది. మన పెద్దలు ఈశ్వరయ్య గారు ముందు చెప్పారు దీని గురించి. ఏమంటే చాలా మందికి దీని విషయంలో అవగాహన ఉండదు. ఎందుకంటే ఏదైనా ఒక ఉద్యమం నడపాలంటే చదువుకునే వాళ్ళకే సాధ్యమవుతుంది. దాంట్లో ముఖ్యంగా మన RAYACHOTY పట్టణంలో ఇలాంటి వ్యవస్థలను వ్యతిరేకించేదానికి ముఖ్యంగా ముందుండే వాళ్ళు న్యాయవాదులు. వాళ్ళు వాళ్ళ విధులను 30 రోజుల నుంచి పక్కన పెట్టి ఏ రైతులకైతే కంట్లో నీళ్లు వస్తే ఈ దేశమైతేనేం ఈ రాష్ట్రం అయితేనేం బాధపడుతుంది, వాళ్ళ కోసము ఇలాంటి దుర్మార్గమైన జీవోలను రద్దు చేయాలని ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. దానిలో భాగంగానే రైతులను, రైతు సంఘాలను, కార్మిక సంఘాలందరినీ ఏకతాటిపైకి తెచ్చి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆయన న్యాయస్థానాలంటే భయము. ఎందుకంటే ఆయన చేసిన అరాచకాలకు ఆయన న్యాయస్థానాల మీద భయం పుట్టుకునింది. ఆ భయంలోని భాగమే ఈ జీవో. ఈ చీకటి జీవో ఏంటంటే, ఏ వ్యవస్థ అయితే ఈరోజు మన భూములను రెవెన్యూ పరంగా ఒక వ్యవస్థ ఉంది మనకు. మన భూములు ఏమేమైతాయో ప్రజలకు మనకు మధ్యలో ఉండే ఈ రెవెన్యూ చట్టాల్లో ఎన్నో లొసుకులు ఉన్నాయి. ఈ లొసుకుల్లో ఏదైనా ఒక రెవెన్యూ వాళ్ళు విఆర్ఓ అయితేనేం, ఎంఆర్ఓ అయితేనేం, ఆర్డీఓ అయితేనేం, ఏదైనా ఒక రైతుకు, ఒక సామాన్యమైన ప్రజలకు ఏదైనా సమస్య వస్తే మనం న్యాయస్థానాలకు పోయి మన బాధలు చెప్పుకునే వాళ్ళం.
మన ఆర్ఎస్ఆర్ లోనో అడంగల్లోనో లేకపోతే మన భూములకు సంబంధించిన పాస్బుక్ల విషయాల్లో సమస్యలు వస్తే మనం లోకల్ కోర్టులకు పోయి న్యాయవాదులు వాళ్ళ దగ్గరికి పోయేసి మన సమస్యలు చెప్పుకొని కోర్టులలో పోరాడి మన హక్కులను మనము తెచ్చుకునే వాళ్ళం. అలాంటి అవకాశం మనకి ఇవ్వకుండా ఒక చీకటి జీవోని తీసుకొని వచ్చాడు. ఆ చీకటి జీవోలో ఉండేది ఏంటంటే ఏదన్నా డెసిషన్ మేకింగ్ ఏదన్నా ఉంటే అది టోటల్ గా రెవెన్యూ వాళ్ళకి అప్పచెప్పేసినాడు. ఇప్పుడు కంచే మన చేను మేసే పరిస్థితి ఉంది. అలాంటిది పూర్తిగా ఈ చట్టం రెవెన్యూ చేతికి వెళ్ళిపోతే రేపు ఒక పేద రైతు వాళ్ళ భూములకు సంబంధించింది ఏదన్నా ఓ చిన్న పొరపాటు జరిగితే కోర్టుకు వెళ్లేదానికి అవకాశం లేదు. అందుకోసం ప్రజలు ఇలాంటి ఎన్నో వ్యతిరేకమైన చట్టాలను ముందుకొచ్చి నడుం బిగించి ముందు కూడా ఇలాంటి దానిని అన్ని దాన్ని వ్యతిరేకించారు. ఇప్పుడు ఇలాంటి చట్టాల మీద మనము ప్రజల్లోకి పోవాలి, ప్రజలకు అవగాహన కల్పిస్తే తప్పకుండా ఎలాంటి గవర్నమెంట్ అయినా కూడా తల ఉంచుతుంది. ఇలాంటి చట్టాలను రద్దు చేస్తే రేపు మన రాబోయే తరంలో మన బిడ్డలకైతేనేం రైతులకైతే భవిష్యత్తు ఉంటుంది. అందుకోసం సోదరులారా, పార్టీలకు అతీతంగా రైతు సంఘాలు అయితేనేం చదువుకున్న వారు, విద్యావంతులు అందరూ ముందుకు రావాలి. తప్పకుండా ఇలాంటి చట్టాలను మరొకసారి రద్దు చేసే విధంగా మనందరం నడుం బిగించి ఇలాంటి కార్యక్రమాలు చేపడితే తప్పకుండా ఈ గవర్నమెంట్ దిగి వస్తుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఆర్థిక పరమైన ఇంకో పరమైన సమస్యలున్నా కూడా RAYACHOTIలో ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి నడిపించే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళల్లో ఈశ్వరయ్య గారు, మన ఎంఆర్పిఎస్ రామాంజులు గారు, ఇలాంటి పెద్దలు సూచనలతో ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకొని పోయేదానికి పార్టీల అతీతంగా మేమందరం ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.